మొదటగా ప్లే స్టోర్లో ఐవైసీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ టైప్ చేయండి. యాప్ ఓపెన్ అవుతుంది. కింద ఎలక్షన్ దగ్గర క్లిక్ చేసి మెంబర్షిప్ ఓపెన్ చేయండి. అప్లై కొట్టండి. ఇక్కడ పై కింద మీకు క్రియేట్ ఏ బ్యాచ్ అని చెప్పి చూపిస్తుంది. అక్కడ మీ యొక్క బ్యాచ్ని క్రియేట్ చేసుకోండి. ఎవరైతే మెంబర్షిప్ చేపిస్తున్నారో వాళ్ళు, ఎవరిదైతే మెంబర్షిప్ చేపిస్తున్నామో వాళ్ళ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇందులో టైప్ చేయండి. అతని నేమ్, ఇంటి పేరు, professional, father name or husband name enter చేయండి. తర్వాత gender, male or female, date of birth, date of birth తర్వాత అతని క్యాస్ట్, కేటగిరీ దేని కిందకి వస్తుంది, ఎడ్యుకేషన్. ఎవరిదైతే మెంబర్షిప్ చేపిస్తున్నామో వారి మొబైల్ నెంబర్ ఇందులో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ కొట్టండి. అతనికి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అతని మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అతని అడ్రస్ టైప్ చేయండి. అతను ఎక్కడైతే ఉంటున్నాడో అతని అడ్రస్, అలాగే వారి ఏరియా పిన్ కోడ్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పిన్ కోడ్ ఎంటర్ చేయండి. ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓటర్ ఐడి కార్డ్ నంబర్ ఇందులో టైప్ చేయండి. Voter ID card front back upload చేయాల్సి ఉంటుంది. గ్యాలరీలో ఉంటే గ్యాలరీలో, లేదా కెమెరా, మీ దగ్గర ఓటర్ కార్డు ఉన్నట్లయితే ఓటర్ కార్డు ఫ్రంట్ ఫోటో తీసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేను మీకు ఇది నార్మల్గా చూపిస్తున్నాను. ఎడిట్ చేసిన తర్వాత అప్లోడ్ మెంబర్ ఇమేజ్ అడుగుతుంది. ఎవరిదైతే మెంబర్షిప్ చేపిస్తున్నామో వారి ఇమేజ్ పర్సన్ అక్కడ ఉండాల్సి ఉంటుంది. స్మైల్ అన్నప్పుడు స్మైల్ ఇవ్వాల్సి ఉంటుంది. బ్లింక్ అన్నప్పుడు ఐస్ బ్లింక్ చేయాల్సి ఉంటుంది. టర్న్ your head left అన్నప్పుడు లెఫ్ట్ సైడ్ మనం తల తిప్పాల్సి ఉంటుంది. టర్న్ your head right అన్నప్పుడు రైట్ సైడ్ తిప్పాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతుంది ఇమేజ్. తర్వాత వీడియో చెప్పాల్సి ఉంటుంది. అదేమిటంటే, "My name is Ram Prasad, I'm joining with Indian Youth Congress membership" అంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఒత్తండి. మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మీ డిస్టిక్ నార్మల్.